మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనిషి పుట్టిన తర్వాత ఏ రకంగా అయితే ఆ జాతకం చూపించి మంచి చెడులను బట్టి ఏ రకంగా చేసుకుంటారో, ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం, చనిపోయినప్పుడు చనిపోయిన ప్రదేశాన్ని బట్టి ఎక్కడ చనిపోయారు దాన్ని బట్టి కూడా చూపించి దానికి సంబంధించిన శాంతులు అని చెప్పి కొన్ని కొన్ని రకాల క్రతువులు చేస్తున్నారు. ఉదాహరణకి మనిషి మరణించేటప్పుడు మంచం పైనే మరణించాడు అనుకోండి, దానివల్ల ఏదైనా అనర్థం జరిగే అవకాశం ఉంటుందా? దాని గురించి వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, మామూలుగా పుట్టినప్పుడైతే ఏ తిథిలో పుట్టాడు, మంచి నక్షత్రం అవునా కాదా, ఏమిటి, ఒకవేళ ఎవరేదో మేనమామ గండం కానీ లేకపోతే తల్లిదండ్రుల యొక్క గండం కానీ అవ్వాతాతలకు గండమా ఏమిటి అనేటువంటివి కొన్ని తెలుస్తూ ఉన్నాయి మనకు.
అవును గురుగారు.
తిథి అనేటువంటిది చాలా ముఖ్యము, నక్షత్రం అనేది చాలా ముఖ్యము. మనము ప్రతి సంవత్సరము ఉగాది పండుగలో తిథి, వార, నక్షత్రము అనేటువంటిది యోగము, కరణం అనేది మనం చెప్పుకుంటున్నాం. అవి చాలా ప్రాధాన్యత. పుట్టినప్పటి నుంచి పెళ్లి చేసుకున్న తిథులు ముఖ్యం. మీ పేరుతో ఏ రోజు బాగుంది నా పేరుతో అని అడుగుతూ ఉంటారు.
అవును.
గృహప్రవేశం చేయాలంటే ఏ రోజు గురువు గారు అని అడుగుతారు.
అవును.
ఆ తిథి చాలా ముఖ్యం. అలాగే ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న, చనిపోతే చనిపోయినప్పుడు కూడా ఏ తిథిలో చనిపోయినాడు, తనువు చాలించినాడు, ఏ నక్షత్రములో చాలించినాడు అనేటువంటిది ఒక విధానం. అంటే అది చనిపోతూ ఉన్నప్పుడు ప్రతివాడికి మనిషికి ఆశాజీవి మనిషి, అందరికంటే కూడా మనిషి ఆశాజీవి.
అవును.
నేను ఇంకా కొంతకాలము బతికుంటే బాగుండు, నేను ఇప్పుడే పోతున్నాను. మీకు 95 వచ్చినా మాట అంటాడు కానీ నాయనా నాది ఎంతకాలము ఏదో రమ్మంటుంది నన్ను అది ఇది అని ఏదో అంటారు.
<laughs> అవును.
కానీ ఇంకా కొంచెం ఉండింటే బాగుండు, ఇంకా కొంతకాలం ఉండింటే బాగుండు, ఇంకొక మునిమనవాడిని చూసింటే బాగుండు అనేటువంటి ఇది ఉంటుంది. పోతూ ఉన్నప్పుడు అయ్యో పోతున్నానే అనేటువంటి బాధ, ఒక రకమైనటువంటి వేదన అనేటువంటిది మనిషికి ఉంటుంది. ప్రతి మనిషికి కూడా పోతున్న సమయంలో ఉంటుంది. తృప్తిగా పోయినాను అనేటువంటిది తక్కువ.
అవును.
ఎందుకంటే సమస్యలే ఎక్కువ ఉంటాయి మనుషులకు ఎప్పుడూ కూడా. సంతోషాలు ఎక్కడుంటాయి? డబ్బున్న వాళ్లకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
ఉన్నాయి.
డబ్బున్న విపరీతంగా డబ్బులు కోట్ల కోట్లకు సంపాదించినటువంటి వాళ్లకు వాళ్ళకేముంటాయి అంటే, నేను ఉదాహరణకు పేర్లు చెప్పను కానీ, కొడుకు జీవితం గురించి, కొడుకు కోడలకు సంబంధించినటువంటి విషయాలు, భార్యకు సంబంధించినటువంటి విషయాలు, ఇట్లాంటివి ఏవో కొన్ని ఇబ్బందులు, వాళ్ళు ఎలా ఉంటుందో ఏమో, వీళ్ళు ఏం చేసుకుంటారో, ఇన్ని కోట్ల రూపాయలు నేను ఇంతకాలము ఉండి ఇంత జాగ్రత్తగా తీసుకొచ్చినాను, వీళ్ళు ఉంచుకుంటారో పోగొట్టుకుంటారో ఏం చేసుకుంటారో అనేటువంటి బాధ కావచ్చు.
అవును.
అలా అనేక రకాలు ఉంటాయి.
ఉంటాయి.
మనం ఇది అని అనడానికి లేదు.
అవునండి.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రాణము పోయినప్పుడు మంచము మీద పోతే ఏమిటి? పుట్టడం ఎలా పుడుతున్నామమ్మా? ఒక్కటి పుట్టంగానే మామూలుగా మనం ఏమీ లేకుండా వస్తున్నాం.
అవును.
అందుకే పోయేటప్పుడు ప్రాణము దేని మీద పోయింది? ఇంట్లో మంచం మీద పోయిందా? ఇంట్లోనే పోకూడదు ప్రాణం అని అనేటువంటిది ఉన్నది శాస్త్రంలో.
ఆహా!
ఇంట్లో పోతే ఆ ఇల్లు వదలాలి అని. ఒకవేళ మంచము మీద పోతే ఆ మంచాన్ని కూడా వాడటానికి లేదు, పడేయటమే, వాడరాదు.
ఆ!
ప్రాణము పోయిన తర్వాత ఏమవుతుంది అంటే అది ప్రేతాత్మ, మామూలుగా ఇంకా జీవము లేనటువంటిది, కళేవరం. అంతకుముందు మనిషి, ప్రాణము పోయిన తర్వాత శవం, అంతే కదా.
మనిషి. అవును గురుగారు.
ప్రాణము లేనటువంటి దాన్ని శవం. శవం పండుకున్నటువంటి దాని మీద మళ్ళీ మనం ఎట్లా ఇదవుతాము? మనవాడే కావచ్చు, మనవాడే కావచ్చు.
అవును.
ఎట్లా అవుతుంది అట్లా? అక్కడ పోరాదు. ఇంట్లో ప్రాణము పోయింది అంటే ఇంటికి అరిష్టం అనేటువంటిది ఒకటి. ఎప్పుడైతే పుట్టినప్పుడు దోషమైతే అది అరిష్టము అని మనం శాంతి చేసుకుంటున్నామో, ఇంట్లో పోతే పోయినప్పుడు కూడా మనం చేయాల్సినటువంటి విధానం ఉంటుంది. ఏమిటి అంటే మామూలుగా జాతాశౌచము, మృతాశౌచము, ఆశౌచము అనేటువంటివి 2 సార్లు రెండిటికి వస్తాయి. జాతాశౌచము అనేటువంటిది అందుకే పుట్టినప్పుడు కూడా 11 రోజుల పాటు మనకు పుణ్యపురుడు అనేటువంటి దాంతో ఆశౌచం ఉంటుంది.
ఉంటుంది.
చనిపోయిన తర్వాత కూడా మనకు 11 రోజుల పాటు ఇది ఉంటుంది.
అవును.
అందుకే రెండిటికీ చెప్పినాడు. అక్కడ పిండం, గర్భం బయటపడడం, ఇక్కడ భూమిలోకి వెళ్ళిపోవటం.
అవును. భూమిలోకి.
వాడు బూడిద రూపమా అగ్ని రూపమా లేకపోతే బూడ్చడమా అనేది తర్వాత సంగతి. ఇంతకు భూమాతలో కలిసిపోవటం, పంచభూతాల్లో కలిసిపోవటం.
అవును.
వాడు పంచభూతాల్లోకి వస్తున్నాడు, వీడు పంచభూతాల్లో కలిసిపోతున్నాడు.
అవును.
వీడు కలిసి తిరిగినంతకాలం తిరుగుతాడు, వాటిలోకి కలిసిపోతాడు. దాని అర్థం అది. అందువలన ఇక్కడ మంచము మీద పోవటం అరిష్టమా అంటే ఖచ్చితముగా అరిష్టము, పోకూడదు. ఏ ఇంట్లో అయితే చనిపోతున్నారో ఆ ఇల్లు 6 నెలల పాటు వదలాలి అని.
ఆహా!
6 నెలల పాటు వదలాలి. ఏదో 3 నెలల్లో 2 నెలల్లో కాదు. ఆ ఇల్లు మన సొంత ఇల్లు, అనుకూలం ఉంది, ఉండొచ్చును. కానీ 6 నెలలు వదలాల్సిందే ఆ ఇల్లు. వదిలిపెట్టేసి ఏది ఈ 11 రోజులు 12, 13 రోజు అయిన తర్వాత వెంటనే నెలకు లోపలనే వదిలేయాలి. అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు.
అంటే ఇంకా కంప్లీట్ గా ఇంట్లో ఎవరు ఉండకూడదు అంటారా గురు?
దీపారాధన అనేటువంటిది ఆ ఇంట్లో చేయటానికి అవకాశం ఉండదు.
కానీ కొన్ని సార్లు చూస్తూ ఉంటాం గురుగారు, చెయ్యాల్సిన సమయంలో చేయాల్సిన పనులు చేయకుండా కొంచెం ముందుగానో ఆలస్యంగానో చేసుకుంటూ అదే ఇంట్లో ఉండొచ్చు. వంట లాంటివి ఇంటి ముందర వండుకొని లోపలికి తెచ్చుకొని తినటము ఇలాంటివి చూస్తూ ఉంటాము.
ఇవన్నీ మనము అతి తెలివితేటలతో చేసుకునేటువంటి పనులు. కానీ అందుకనే ఆ ఇంటికి శ్రేయస్సు కాదు.
ఓకే.
నువ్వు ఇంటి బయట వండుకొని అక్కడ పండుకుంటావా చేస్తావా, ఆ ఇంట్లో ప్రాణం పోతే, అందుకే ప్రాణము పోతుంది ఇంకా ఉండదు అని తెలిసిన తర్వాత వెంటనే బయటికి తీసుకొచ్చి పడుకోబెడతారు.
అవును.
అంటే పోతున్నాడు, ఎంత మనవాడే అయినా ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు తెచ్చిపెట్టినా ఈరోజు ఇళ్ళలో అంటే ఇంటి బయటికి తీసుకొస్తారు. ఈ రోజుల్లో ఏమైందంటే అమ్మ, డబ్బు దండిగా విపరీతముగా ఉండేటువంటి వాళ్లకు ఇంత డబ్బు ఉంది కదా అంటే ఆ ఇబ్బందులు పెద్దగా కనపడవు వాళ్లకు. ఎక్కడ సమస్య వస్తుంది అంటే డబ్బు మామూలుగా ఈ మధ్యతరగతి కుటుంబాల్లో ఉండేటువంటి వాళ్లకు సమస్య వస్తుంది మామూలుగా.
అవును.
వాళ్ళకే ఇబ్బందులు వచ్చేది ఎప్పుడు కూడా. ఎక్కడొచ్చి మధ్యతరగతి కుటుంబీకులకే ఇబ్బందులు వస్తాయి.
అవును.
పూర్తి కష్టం చేసుకునేటువంటి వాళ్లకు అది ఏముంది పెద్దగా,
ఏముండదు. ఆ పూటకి చేసుకున్నామా తిన్నామా అన్నట్టుగా ఉంటారు.
తిన్నామా, వాడికి పెద్దగా 2-3 రూములు ఉంటాయి కదా, ఒకే రూమ్ ఉంటుంది ఇంట్లో పడుకోవడానికి.
అంతే. అవును.
వాడు ఎక్కడ పోయినా అది వాడిది కాదు, కొట్టం అక్కడ వేసుకుని కూర్చో ఉంటాడు పాపం కష్టపడేటువంటి వాడు.
అవును.
వాడిది ఏం లేదు, మరి రోడ్లో ఉన్నట్టే ఆల్మోస్ట్ ఆల్.
అంతే. అంతే.
కాబట్టి అది పెద్ద సంగతి. మధ్యతరగతి కుటుంబీకుడికే సమస్యలు ఎప్పుడు వచ్చినా డబ్బులు ఏది ప్రతిదీ కూడా ప్రతిదానికి వచ్చేది మధ్యతరగతి కుటుంబీకులకేమ్మా.
డబ్బు గురించి, పరువు గురించి. <chuckles> అవును.
డబ్బులున్న వాళ్ళకి ఇవన్నీ ఏం పెద్దగా అనిపించదు. వాళ్ళది ఏముంది, ఇంత డబ్బు ఉన్నప్పుడు ఏముంది దానికేముంది అంటే మధ్య వీళ్ళకే ఇబ్బందులు వచ్చేది, అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయి.
అవును.
అందువలన ఇక్కడ సమస్య ఏమొస్తుంది అంటే ఇంట్లో గనక జరిగింది అంటే ఇల్లు వదిలిపెట్టడం. ఆ మంచం మీద పోయినాడు అంటే ఆ మంచాన్ని వాడే అవకాశం లేదు, పడేయడమే.
చాలా సార్లు అలాంటి వస్తువులు వాళ్ళకి సంబంధించినయి ఇంట్లో పని వాళ్ళకి ఎవరికైనా ఇస్తూ ఉంటారు. అలా ఇయ్యొచ్చంటారా గురుగారు?
వాళ్ళు వాడుకుంటారు అంటే ఇవ్వవచ్చును, నిజానికి ఇవ్వరాదు, ఇటువంటివి ఇవ్వరాదు.
ఇవ్వకూడదు. హ్మ్.
ఇచ్చేదేదో ప్రేమగా ఇవ్వాలి, అంతేగాని వేరే విధంగా.
హ్మ్.
అందుకే వీళ్ళు చనిపోతే దానాలు షోడశ దానాలు అని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ షోడశ దానాలలో శయ్యాదానము, గోదానము, భూదానము, రజిత దానము, తామ్రదానము, ఇలా కొన్ని దానాలని పెట్టినారు.
హా!
వస్త్రదానము.
హ్మ్.
ఈ దానాలు అనేటువంటివి అన్నీ ఇస్తే ఏమవుతుంది అంటే ఇప్పుడు మనము ఏ దానము చేస్తే ఏమి పుణ్యము అంటే ఎవరికి పుణ్యము? వాళ్లకు సద్గతులు చెందడానికి, ఆత్మ సంతృప్తితో పోవటానికి, ఎటువంటి ఇబ్బందులు పడి వాళ్ళు పోయినా చేసేటువంటి కార్యక్రమము గనక ఎప్పుడైతే పద్ధతి ప్రకారముగా చేస్తారో వాళ్ళు పుణ్యలోకాలకు చేరుతారు. పోయిన తర్వాత వాళ్ళు పుణ్యలోకానికి వినారో పాపలోకానికి వినారో ఇక్కడ తిరుగుతారో ఎవరికేం పట్టిందండి, మళ్ళీ అదొక ఖర్చు మాకెందుకు అనేటువంటిది వస్తూ ఉంటుంది. అంటే చేసేటువంటి దాంట్లో నువ్వు 10 తులాలు బంగారు చేస్తేనే అని కాదు, ఒక గ్రాము చేస్తావా ఒక తుంట చేస్తావా అనేది నీ ఇష్టం. కానీ ఎంతో కొంత సువర్ణము ఎంతో కొంత చెయ్యాలి. మనము హిరణ్యదానం అని ఇట్లాంటివన్నీ చెప్పి వాళ్ళు అలా బ్రాహ్మలన్నీ కూడా చెప్పించి, అందుకే ప్రతిదానికి డబ్బు పెట్టి డబ్బు ద్వారానే ఇడిపిస్తూ ఉంటారు ఇన్ని దానాలు అని. దాంట్లో ఉంది చెయ్యాల్సింది. ఇది గరుడ పురాణం చదివితే తెలుస్తుంది. గరుడ పురాణంలో ఉండేటువంటివి ఏమేమిటి, వాళ్ళ ప్రయాణం ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు, ఎలా ఉంటుంది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది అనమాట పోయిన తర్వాత.
ఇప్పుడు ఈ మరణించిన వాళ్ళ ఇంట్లో ఈ 11 రోజులు అయిపోయిన తర్వాత నిత్య దీపారాధన యథావిధిగా చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు. మామూలుగా బయట చనిపోతే ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోయి బయట చేసి అంతా ఇది చేసి చేసిన తర్వాత 11 రోజులు ఇదయిన తర్వాత చేసుకోవచ్చు, యథావిధిగా లక్షణంగా చేసుకోవచ్చు.
పూజా కార్యక్రమాలు ఈ శుభకార్యాల్లో వీళ్ళు అంటే వేరే వాళ్ళు ఏమైనా చేసుకున్నప్పుడు వీళ్ళు వెళ్ళడము, వ్రతాలు లాంటివి
పోవచ్చు, లక్షణంగా పెళ్లిళ్ళకు పోవచ్చు, వేరే వాళ్ళు వ్రతానికి పిలిస్తే పోవచ్చు, చేయొచ్చు. వీళ్ళ ఇంట్లో శుభకార్యాలు చేసేదానికి లేదు. ఆడపిల్ల పెళ్లి 6 నెలల లోపల చేయొచ్చనే ఉంది శాస్త్రం.
అవును,
ఆడపిల్లని ఇచ్చేయొచ్చు వేరే వాళ్ళ ఇంటికి.
ఓకే,
ఇంటికి తెచ్చుకోకూడదు కోడల్ని. దీపారాధన చేసేటువంటి కోడల్ని మన ఇంటికి తెచ్చుకున్నప్పుడు సంవత్సరికం అయ్యేంత వరకు తెచ్చుకోవడానికి లేదు. ఆడపిల్లని ఇంకొకరింటికి పంపిస్తున్నాం కదా, పంపించవచ్చు.
అవును, ఓకే,
అలా చేయవచ్చు.
ఇప్పుడు ఈ సంవత్సరం తిరిగే వరకు వీళ్ళు ఎట్టి పరిస్థితిలోనూ ఈ కుటుంబ సభ్యులంతా నూతన వస్త్రాలు ధరించడం కానివ్వండి, ఇంట్లోకి ఏదైనా కొత్త వస్తువులు కొనడం కానివ్వండి, ఇలాంటి పనులు కూడా చేయకూడదు అంటారా గురుగారు?
నూతన వస్త్రాలు అవి వేసుకోకూడదు. చాలా మంది వేసుకుంటున్నారు, వాళ్ళ సౌకర్యాన్ని బట్టి తీసుకుంటున్నారు, కానీ ఇదవుతున్నారు. సాంవత్సరికం అనేటువంటిది ఒకటి ఉంటుంది. మనము ఇప్పుడు మాసికాలు ఉంటాయి. ఎందుకు నూతన సంవత్సరం నూతన వస్త్రాలు ధరించరాదు అన్నాడు అంటే శాస్త్రం చెప్తాను మీకు. మామూలుగా మాసికం నెలమాసికాలు అని ఉంటాయి.
ప్రతి నెల పెట్టేటువంటి మాసికాలు పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళి 12వది సాంవత్సరీకం అని ఉంటుంది. ఆ సాంవత్సరీకం నాడు చేసిన తర్వాత వాళ్ళు ఇంకా కొత్త బట్టలు వేసుకోవటం చేసుకోవటము, ఏదైనా ఇంట్లో శుభకార్యాలు చేసుకోవడం చెందడము అవన్నీ కూడా పనికొస్తాయి. అంతవరకు ప్రతి నెల మాసికం అనేది ఒకటి ఉంది కదా, ప్రతి నెల చెయ్యాలి కదా. చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో ఇవి ఎట్లా చేసుకుంటారు? అది కొంచెం ఇబ్బందికరం. అంతేగాని ఇంట్లో దీపారాధన చేయొచ్చు, గుళ్ళకు వెళ్ళొచ్చు, గుళ్ళల్లో పాల్గొనొచ్చు, ఎవరన్నా పెళ్లికి పిలిస్తే పోవచ్చు, పోయి రావచ్చు, అవన్నీ చేయొచ్చు, ఏం లేదు, అవన్నీ ఏం లేదు, ఇవ్వచ్చు, పోయి రావచ్చు లక్షణంగా.
తప్పేమీ లేదు, గురుగారు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు సూర్యోదయానికి ముందరే లేవాలి అని చెప్పి. అసలు లేవటం వల్ల ఏంటి ప్రయోజనం అనే ఒక క్వశ్చన్ కనుక వేస్తే ఏంటి నిజంగా ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా? లేదు అని అంటే పెద్దవాళ్ళు ఏదో ఒకటి అలా చెప్తూ ఉంటారు, ఇది చేయకపోతే ఇలా జరుగుతుంది, అదొక భయమే అనుకోవచ్చా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, చాలాసార్లు చాలా రకాలుగా చెప్పుకొని ఉండవచ్చును. సూర్యోదయాత్ పూర్వము లేస్తే ఏం జరుగుతుంది, ఏమిటి ఉపయోగం? ఇది అద్భుతమైన ప్రశ్న. అంతే కదా, ఉపయోగం ఉంటేనే కదా ఏదైనా, ఉపయోగం లేకపోతే ఏం పని.
అవును.
ఒకటి మనకేమిటంటే అమ్మ, స్నానాలలో 3 రకాల స్నానాలు చెప్పారు. ఏమిటి 3 రకాల స్నానము అంటే, దేవతా స్నానం, మనుష్య స్నానం, రాక్షస స్నానం అనేటువంటిది చెప్పినారు. 3 రకాలైన స్నానాలు.
ఓకే.
ఈ 3 రకాలు ఏమిటి అంటే, బ్రాహ్మీ ముహూర్తములో 3 గంటల సమయములో లేచి 3:30 4 లోపల చేసినటువంటి స్నానాలన్నీ కూడా దేవతా స్నానాలు అన్నారు.
ఓకే.
4 గంటల తర్వాత నుంచి సూర్యోదయాత్ పూర్వము చేసేటువంటి స్నానాన్ని మనుష్య స్నానం అన్నారు. సూర్యుడు ఉదయించిన తర్వాత చేసేటువంటి స్నానాలన్నీ కూడా రాక్షస స్నానం అన్నాడు.
సగానికి ఎక్కువ ఈ స్నానమే ఆచరిస్తున్నారు
అంటే. అందుకే కదా ఒక మనిషిలో రాక్షసులు అంటే వాడికి ఏమి రా, వాడు రాక్షస ప్రవృత్తి కలిగినాడు, అంత రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నాడు అని అంటాం. గుణగణాల్లో తేడాలు వస్తాయి. మనము ఆచరించే విధానాలను బట్టే ఉంటాయి ఎప్పుడు. అందుకని ఏం జరుగుతుంది సూర్యుడు ఉదయించే దానికంటే ముందు లేస్తే అంటే, ఒక చిన్న మాట, మీరు ఒక ప్రముఖ వ్యక్తిని ముందుగా పిలిచారు అనుకోండి, పిలిచిన సమయానికి వచ్చినారు, బాగా జరుగుతుంది, బాగా పరిశుద్ధముగా ఉంది అని అనంగానే చాలా సంతోషిస్తాడు. ఎవరైనా ఒక ముఖ్యమైన వ్యక్తి ఇంటికి వస్తున్నారు అంటే ఇల్లు ఎలా పెట్టుకుంటారు?
శుభ్రంగా ఉంచుతాం.
ఒక మా పై ఆఫీసర్ వస్తున్నాడు అంటే బాగా పెట్టుకుంటారు.
అవును అవును.
అలాగే దేవతలు తిరుగుతారు, నడయాడుతారు ఎప్పుడు కూడా స్థానాల్లో, ఎక్కడైనా కూడా మనం అనుకుంటాం. ఆ తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో దేవతలు సంచరించేటువంటి సమయము, అలాగే సాయంకాలము తథాస్తు దేవతలు తథాస్తు అనేటువంటి సమయం అని ఒకటి చెప్పుకుంటాం. ఆ ఉదయం పూట దేవతలు దిగొచ్చిన సమయానికి వీళ్ళు స్నానాలు చేసి బొట్టు పెట్టుకొని ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గు వేసి ఎప్పుడైతే మనము ప్రశాంతముగా ఉంటామో దేవతలలో ఒకరైనటువంటి అమ్మవారు లక్ష్మీదేవి అనుగ్రహం రావాలంటే ఎలా వస్తుంది? అలా రావాలి. సరే, మానవులు కదా, ఇంకా కొంచెం ఎగ్జామ్షన్ ఇచ్చి పోని సూర్యుడు ఉదయించేదాన్ని ఎందుకు మనకు భాస్కరుడు, ఉదయ భాస్కరుడు అంటే మనకు ఆదిత్య హృదయంలో కానీ దీంట్లో కానీ నవగ్రహాలకు రాజు అయినటువంటి సూర్యుడు ఎప్పుడైతే ఉదయించే సమయానికి మనకు లోకం, ఈ లోకం జగత్తంతా కూడా సూర్యుడు ఉదయించే సమయానికి యావత్ ఈ జీవకోటి మామూలుగా అందరూ కూడా లేచి ఉన్నారో ఆ స్వచ్ఛమైనటువంటి ఉదయించేటువంటి సూర్యుడి యొక్క కిరణాలు మన మీద పడితే ప్రసన్నత, మానసికమైనటువంటి సంతోషము, ఇంట్లో నెగటివిటీ అనేటువంటిది ఉండకపోవటము. నువ్వే స్నానం చేయకపోతే ఇంట్లో తలుపులు ఎవరు తెరుస్తారు?
అవును.
ఆ తలుపులు తెరిచి ఉండాలి. సూర్యుడు ఉదయించే సమయానికి ఇంటి ముందు ముగ్గు, తలుపులు తెరిచి ఉండటము, ఇల్లంతా కూడా శుభ్రముగా ఉంది. ఆ శుభ్రముగా ఉన్నప్పుడు గనక సూర్యకిరణాలు ఇంట్లోకి ప్రవేశించినాయి అంటే ఆ లేత కిరణాలు ఎప్పుడైతే పడుతూ ఉన్నాయో మన మనస్సులో ప్రశాంతత, ఇంట్లో నెగటివిటీ అనేటువంటిది ఉండకుండా పోవటము, అంతా పాజిటివ్గా ఉండటము. నువ్వు ఏ పూజ ఏ పునస్కారము చెయ్యకపోయినా సూర్యుడు ఉదయించేదానికంటే ముందు ఇంట్లో దీపారాధన చేసి ఊరికే అలా కూర్చున్నా, రెండు అగరబత్తీలు వెలిగించి ఇలా ఒక్క నెల రోజుల పాటు కంటిన్యూగా చేస్తే రెండవ నెలకు గనక మీకు మేలు జరగలేదు అంటే నన్ను అడగండి. ఒక పద్ధతిగా, ఒక నియమముగా
ఓకే.
ఎప్పుడైతే చేస్తారో ఖచ్చితంగా మేలు జరుగుతుందమ్మా. పంటలు ఎలా పండుతున్నాయి?
పంటలు ఎలా పండుతున్నాయి? ఈరోజు ధాన్యము అని మనం అనుకుంటున్నాము కదా, తెల్లవారుజామునే రైతు లేచి వాడు సద్ది తయారు చేసుకొని సూర్యుడు ఉదయించే సమయానికి తోటలో ఉండి సేద్యం చేసుకుంటుంటాడు.
అవును. కరెక్ట్.
భూమాతను ఎప్పుడైతే సేద్యం చేసుకుంటూ దానికి కావాల్సినటువంటి నీళ్లు కట్టడము, మంచి చెడ్డ చేసుకుంటూ ఉన్నాడో, అప్పటికే ఆ పని చేసుకుంటున్నాడో, ఆ కిరణాల ప్రసారము వలన ఆ భూమి సంతోషించి ఆ భూమాత మనకు ఇస్తూ ఉన్నది ఆహారం. మరి మనం ఇంట్లో ఇది కదమ్మా పాటించాల్సింది.
అవును.
మనము ఒక నెల రోజుల పాటు కంటిన్యూగా ఒక 30 రోజుల పాటు ఏక దీక్షగా తెల్లవారుజామున లేచి సూర్యుడి కంటే ముందు లేచి, ఇంట్లో ఒకరు లేస్తే కాదు మిగతా వాళ్ళందరూ పండుకోనుండి ఒకరు లేస్తే మరి వాళ్ళది సాఫ్ట్వేర్ కదండి, వాళ్ళు వెళ్తారు కదండి, ఇవన్నీ అనవసరం. లేయాలి అంతే, అందరూ లేవాలి.
అందరూ లేవాల్సిందే.
మరి అందరూ లేచి ఉంటేనే కదా, అన్ని రూములు శుభ్రముగా లేచి తుడుచుకొని ఉంటేనే కదా ఉదయం
<chuckles>
లేయాలి. లేచి ఉండి శుభ్రంగా చేసుకునేసి ఇంట్లో దీపారాధన చేసి, మీకు ఏ మంత్రము ఏ అనేది రాకపోయినా పర్వాలేదు, కాస్త రెండు దీపారాధన చేసి అలా కూర్చొని ఉండిపోతే, సూర్యుడికి ఎదురుగా కూర్చొని ఉన్నాము, సూర్యకిరణాలు పడేటప్పటికీ మామూలుగా సూర్యదేవాయ నమః అని అనుకుంటే చాలు, మిగతా మంత్రాలన్నీ అనవసరం.
ఓకే.
అలా అనుకుంటే నీ ఆరోగ్యము బాగుంటుంది, ఇంట్లో మానసికమైనటువంటి ఇది ఉంటుంది, నీకు పనులు కూడా చకచకా జరుగుతాయి.
అవును.
మనం అనుకునేదాన్ని బట్టే ఉంటుంది, ఎప్పుడు మనం మననం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మన మనస్సును బట్టి సంతోషం. అందుకే ఎక్కడ చెప్పినా ఏ పూజలో చెప్పినా చిత్త ఏకాగ్రత. చిత్తం అంటే మనస్సు ఏకాగ్రత. ఎక్కడి నుంచి వస్తుంది చిత్తం ఏకాగ్రత?
మనం ప్రశాంతంగా ఉంటే,
ఎట్లొస్తుంది? మనము ముందు మనసు ప్రశాంతంగా ఉంటాయి, అప్పులు ఉంటాయి, అప్పు ఉంది అప్పు ఉంది అప్పు ఉందని పొద్దున్న లేచిన వేళ అనుకుంటే కాదు, అనుకుంటే రాదు.
<chuckles>
ఈ అప్పుని తీర్చుకోగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం నీలో ఉండాలి. ఆత్మవిశ్వాసం లేకపోతే చేసినప్పుడు చేసి డబ్బు తీసుకొని ఖర్చు పెట్టేటప్పుడు పెట్టుకొని కట్టేటప్పుడు ఫీల్ అయితే ఎట్లా?
అవును. అంతే కదా.
నేను కట్టలేనేమో, నాకు రాలేదేమో, నాకు చేయలేదేమో. వచ్చినప్పుడు ఎట్లా ఖర్చు పెట్టుకున్నావు?
అవును.
వచ్చినప్పుడు నువ్వే కదా ఖర్చు పెట్టుకున్నావు. అప్పుడు భగవంతుడు ఇచ్చినాడు అంటున్నావు, నువ్వు అడిగింటావు, నువ్వు సంతకం పెట్టింటావు, నీకు లోన్ వచ్చి ఉంటుంది, తీసుకొని ఉంటావు. కట్టాల్సి వచ్చినప్పుడు మాత్రం నాకు భగవంతుడు అనుకూలించలేదు అంటే అది కాదు. నీకు ఆత్మవిశ్వాసం అనేటువంటిది రావాలి. ఎప్పుడైతే నువ్వు ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతావో, ఈ తెల్లవారుజామున లేచే పనులు లేచి నువ్వు ప్రశాంతంగా కూర్చుంటే ఏమి అనుకోకపోయినా సూర్యదేవుడు అనేటువంటిది, సూర్యచంద్రులే మనకి ఇచ్చేది చాలా ఎక్కువ. మిగతా అందరి గ్రహాల కంటే సూర్యచంద్రులు ఇచ్చేది చాలా ఎక్కువ.
ప్రత్యక్ష దైవాలు అంటుంటారు,
మనకు కనపడుతున్నది.
అందుకని అందుకు తెల్లవారుజామున లేస్తే ఉపయోగము. ఏం ఉపయోగం అంటే ఈ ఉపయోగం ఉంటుంది.
ఉంటుంది.
అప్పులు తీర్చుకోవాలనుకునే వాళ్ళు ప్రశాంతంగా ఏం చేయొద్దండి, తెల్లవారుజామున లేయండి, స్నానం చేసి దీపారాధన చేసి ప్రశాంతంగా సూర్యుడు వచ్చేదానికంటే ముందు కూర్చొని నేను ఎలాగైనా తీర్చుకోగలను అప్పు అనేటువంటి దృఢ సంకల్పంతో ఉండండి. ఖచ్చితంగా ఒక మార్గం దొరుకుతుంది.
దీనికి ప్రూఫ్ ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. మీరు అన్నట్టుగా ఒక నెల రోజులు పాటిస్తే.
ఒక నెల రోజులు పాటించాలి కదమ్మా.
అంతే.
మరి మనకు బద్ధకం.
అవును గురుగారు.
రాత్రి 12, 1 గంట, 2 వరకు ఈ సెల్ ఫోన్లు చెడగొడుతున్నాయి.
చెడగొట్టాయి.
దాంట్లో ఏవో చూస్తుండేది, అవి ఏమి పనికొచ్చేటివి ఉంటే పనికిరాని ఉంటాయి. మనం ఎంతసేపు చూడాలనో, దేన్నైనా ఎంతవరకు వాడాలనో అంతవరకే వాడాలి.
అవును.
కరెంటును మనం ఎలా వాడుతున్నాం? పోయి ఏ ప్లగ్లో పెడుతున్నామా? లేదు, దానికి భయం ఉంది.
లేదు.
దీనికి ఏమంటే ఊరికే చూస్తూ కూర్చునేది, పనికిరానివన్నీ చూసే దాంట్లో.
అవును.
దాంట్లో ఎవరు అసలు దాంట్లో చెడిపోవడానికి మార్గాలు ఉన్నాయి, బాగుపడడానికి ఉన్నాయి.
అవును. ఎలా అంతే.
సమాజంలో రెండో ఉంటాయమ్మా. నీకేది కావాలో ఎదుగుదలకు అది చూసుకో, అంతే. వాటి వల్ల లాభం లేదు.
వాస్తవం గురుగారు మీరు చెప్పింది.
చేసుకుంటే తెల్లవారుజామున లేయడం వల్ల చాలా మేలు జరుగుతుంది. యోగము, వాళ్ళకు డబ్బు వద్దన్నా వస్తుంది.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.